Hi friends, welcome back to Suresh Official Vlogs. మన బండి ఇలా ఇక కొద్దిగా సర్వీసింగ్ తీసుకొచ్చామండి. ఇలా బండిని షెడ్డుకు సర్వీసింగ్ చేశారు, అయిపోయింది. ఇలా ఈవినింగ్ కార్ తీసుకోవడానికి మేము వచ్చామండి నైట్. ఇప్పుడే కారు తీసుకొస్తున్నా, బండి సర్వీసింగ్ చేపించుకొని మీకు మోత్కూరు చూపిస్తాను. ఓకే.
బండి స్మూత్గా నడుస్తుంది.
ఇప్పుడు కార్లో ఉండి ఇప్పుడు బైక్ మీద పోతుంటే మీకు డౌట్ రావచ్చు. మేము కార్ సర్వీసింగ్ ఇచ్చాం కండి, కార్ తీసుకొస్తందుకు మేము బైక్ మీద వెళ్తున్నామండి. దానికన్నా ముందు తీసిన వీడియో కాబట్టి దానికి దీనికి యాడ్ చేసామండి. ఇది Mothkur night view బాగుంటుంది కదండి. మార్నింగ్ అయితే ట్రాఫిక్, వచ్చే ట్రాఫిక్ అంతరాయం ఉంటుంది, అంతే హడావిడి హడావిడి ఉంటుంది. కానీ నైట్ మాత్రం ప్రశాంతంగా ఉంటుందండి. చూశారు కదండి మొత్తం ఎట్లా మీకు లైటింగ్ వెలుతురు ఎంత మంచిగా ఉందో. ఇదండి మా మోత్కూరు, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది నైట్ పూట. లైటింగ్ గీటింగ్ ఇప్పుడు ఈ మధ్యలో ఎక్సలెంట్గా చేశారు దాన్ని. కాకపోతే రోడ్డు వెడల్పు అనేది ఇంకా రాలేదు. డివైడర్ చేసి మధ్యలో లైట్లు పెట్టారండి. రోడ్డు వెడల్పు మాత్రం ఇంకా పూర్తి కాలేదండి. షాప్స్ మాత్రం సైడ్ సైడ్ మొత్తం తీసేశారు. ఇంకా రోడ్డు మాత్రం పనులు మాత్రం కాలేదు. మీరు చూసింది మొత్తం మోత్కూరు టౌన్ అండి ఇది మధ్యలో. పోయేదారిలో కూరగాయలు తీసుకుంటామండి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఇంకా ముంగట తీసుకుందాం కానీ. పావు కేజీ. పావు కేజీ. మేము పోయే దారిలో వెజిటేబుల్ తీసుకుంటున్నామండి. మన ఈ ఉండేసి మన చెరువు కట్ట కాడండి ఇది. ఇక్కడ మేము ఎప్పుడు రెగ్యులర్గా ఇక్కడనే తీసుకుంటాం. పోతే ఎప్పుడైనా మనం రెగ్యులర్గా ఇక్కడనే తీసుకుంటాం. ఇది మనకు వచ్చేసి మన బస్ స్టాండ్ పోయే రూట్ అండి ఇది. ఇంతేనండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్కమింగ్ వీడియో కోసం మాత్రం వెయిట్ చేయండి. మీ సురేష్. Thank you.